నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్లో ఉన్న శ్రీకృష్ణ మందిర ఆవరణంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని యాదవ మహిళలకు ముగ్గులు పోటీలు ఏర్పాటు చేసినట్లు నంద్యాల యాదవ సంఘం నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శనివారం ఉదయం 9 గంటల నుండి ప్రారంభం ముగ్గులు పోటీలతో పాటు భోగి మంటలు, హరిదాసు, గంగిరెద్దుల రాముడు సీత విన్యాసాలు మొదలగు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. మొదటి బహుమతి 10,000 విలువ కలిగిన వెండి దీపము కుందులు, రెండో బహుమతి 8,000 విలువ కలిగిన వెండి గంధపు గిన్నెలు, మూడో బహుమతి 6,000 విలువ కలిగిన పుష్ప ఆకారంలో ఉన్న వెండి పసుపు కుంకుమ పూజ వస్తువు, నాలుగో బహుమతి 4,000 విలువ కలిగిన ఇత్తడి ప్రమిదాలు 2 13 ఇంచుల, ఐదవ బహుమతి 2,000 విలువ కలిగిన ఇత్తడి ప్రమిదాలు 2 9 ఇంచుల హైట్ ముగ్గులలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సోలేషన్ బహుమతి సీల్డ్ ప్రదానం చేయబడుతుందన్నారు. మధ్యాహ్న భోజన సౌకర్యం కలదు. ముగ్గుల పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేయబడును. ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా యాదవ మహిళల్లో చైతన్యం కోసం గృహిణీలు మరియు వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు మొదలగు వృత్తులలో ఉండి పండుగ సందర్భంగా ముగ్గురు పోటీల కార్యక్రమంలో అందరూ ఒకే వేదికలో కలవాలనే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైందని అన్నారు.
మొదటి ప్రైజు 10,000 రూపాయలు విలువ కలిగిన 2 దీపపు వెండి కుండీలు, రెండవ ప్రైజు 8,000 విలువ కలిగిన వెండి గంధపు గిన్నెలు 2, థర్డ్ ప్రైజు 6,000 విలువ కలిగిన పుష్పం ఆకారంలో ఉన్న పసుపు కుంకుమ వెండి వస్తువు, ఫోర్త్ ప్రైజు 4,000 విలువ కలిగిన ఇత్తడి ప్రమిదలు పెద్దవి, ఐదవ ప్రైజు 2,000 విలువ కలిగిన ప్రమిదలు 2. కావున యాదవ మహిళలు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ మాకు సహాయ సహకారాలు అందించిన మా యాదవ బంధుమిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని ఈ సభామూలకంగా తెలియజేస్తున్నాము. జై యాదవ్, జై మాధవ్.
కృష్ణం వందే జగద్గురు కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. నంద్యాల పట్టణ ప్రజలకు, పరిసర గ్రామ ప్రజలకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు మరియు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు 10వ తారీఖు ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా ఉత్తర ద్వారం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మని దర్శనం ఉంటుంది. అలాగే 9వ తారీఖు రాత్రి అభిషేకం ఉంటుంది. అలాగే 11వ తారీఖు నంద్యాల యాదవ సంఘం తరపున ముగ్గుల పోటీలు కూడా ఉంటాయి. చాలా దేదీప్యమానంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ముగ్గులలో పాల్గొనే యాదవ సోదరి సోదరిమణులు వచ్చేసి తమ అమూల్యమైన పేరును నమోదు చేసుకొని తమ ప్రతిభను ఇక్కడ, మీ ప్రతిభను ఇక్కడ వీక్షించి ఇక్కడ ఇచ్చే ప్రైజులు తీసుకొని ఈ దేవాలయానికి అభివృద్ధికి సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటూ, గతంలో యాదవ సోదరి సోదరిమణులు ఈ దేవాలయానికి ఆర్థికంగా సహాయం చేసిన పెద్దలకు శ్రీకృష్ణ భగవాన్ సేవా సమితి శ్రీకృష్ణ మందిరం ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు. హరే కృష్ణ. హరే.
నంద్యాల మరియు పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, యాదవ మహిళా ముగ్గుల పోటీలు మకర సంక్రాంతి సందర్భంగా మన నంద్యాలలో వెలిసిన శ్రీకృష్ణ మందిరం పద్మావతి నగర్ నందు ఏర్పాటు చేయడం అనేది. మొదటి బహుమతిగా 10,000 విలువ గల వెండి వస్తువులు, రెండో బహుమతిగా 8,000, మూడో బహుమతిగా 6,000, నాలుగో బహుమతిగా 4,000, ఐదో బహుమతిగా 2,000, ఇలా ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సలేషన్ బహుమతి కూడా ఏర్పాటు చేయమన్నది. కావున ఈ ఓన్లీ యాదవ మహిళలు మాత్రమే ఈ ప్రోగ్రాము. కావున యాదవ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి, అలాగే మన శ్రీకృష్ణ టెంపుల్ నందు అదే రోజు తీర్థ ప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం అనేది. కావున మన యాదవ మహిళలు మాత్రమే దీంట్లో వీరికి అవకాశం ఉన్నది. ఖచ్చితంగా దీంట్లో పార్టిసిపేట్ చేసి అందరు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyala News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.